ఏకమై ఏకతాటి మీదకి వచ్చింది. పూలమాలలోని పూలను దారం ఏకం చేసినట్లు యావత్ తెలంగాణ ప్రజల్ని ఏకం చేసినటువంటి చరిత్ర మీది అని ఆర్టీసీ కార్మికులు ఈ సందర్భంగా అడుగుతున్నారు. ఇలా కల్వకుంట్ల చంద్రశేఖరరావు పచ్చగున్న కాడ తింటాడు, ఎచ్చగున్న కాడ వంతడు. ఈ పాటికి మీ ప్రోగ్రాం చూసి లిఫ్ట్ ఇరిగేషన్ మొదలు పెట్టి ఉంటాడు. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తెలంగాణ రాష్ట్రం వస్తే ధర్నాలుండయి, ర్యాలీలుండయి, నిరసనలుండయి, నిరహార దీక్షలుండయి, బందులుండయి, బైకాట్లుండయి. ధర్నాలు జరగకముందే సమస్య తెలుసుకొని పరిష్కారం చేస్తానన్న సన్నాసి ఇవాళ ధర్నా చౌక దద్దరిల్లుతుంటే ఏం చేస్తున్నాం అని చాలా సూటిగా అడుగుతున్నా. ఇవాళ నీ మిషన్ కాకతీయుల కమిషన్లు అడగలే, నీ వాటర్ గ్రిడ్ల వాటర్లు అడగలే, నీ కూతురు బతుకమ్మ బడ్జెట్లో భాగం అడగలే. ఏమడిగినమయ్యా అంటే గతంలో ఇచ్చిన హామీలను అమలు చేయమని మాత్రమే అడిగినమా లేదా అని అడుగుతున్నాం. ఇవాళ ఆర్టీసీ వాళ్ళ జీతాలు పెరగాలని చెప్పింది కేసీఆరే, ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా వేతనాలు ఉండాలని చెప్పింది కేసీఆరే, కొన్ని రకాలైన ట్యాక్సీలు రద్దు చేస్తే ఈ సంస్థ మనుగడ ఉంటుందని చెప్పి కేసీఆరే, ఆర్టీసీ కార్మికుల కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటే పంటితో పీకుతానని చెప్పింది కేసీఆరే. ఇవన్నీ జరగాలంటే తెలంగాణ రాష్ట్రం రావాలన్నాడు. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, స్వయం పాలన వచ్చింది, మిగులు బడ్జెట్ ఉంది, ధనిక రాష్ట్రం అయినా హామీలు ఎందుకు అమలు కావడం లేదని చాలా సూటిగా కేసీఆర్ ప్రశ్నిస్తున్నా. కేసీఆర్ మీద డైరెక్ట్ యుద్ధం ప్రకటించవలసిన అవసరం లేదు. ఆయన ఉన్నదే ఇట్లా ఐదు నంబర్ మీద ఫ్యాన్ పెట్టి రూమ్ లేస్తే ఆ గోడకి ఈ గోడ కొట్టుకొని వీక్తాడు. మా బాధ ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం మాత్రమే అడుగుతున్నాం అన్నటువంటి విషయం గ్రహించాలి. ఇవాళ రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఆర్టీసీ నష్టాల్లో ఉందని చెప్తున్నాడు. మరోవైపు సంవత్సరానికి ఏడు వందల కోట్లు లాసులో జరుగుతుందని. అయ్యా కల్వకుంట్ల చంద్రశేఖరరావు, నువ్వు చిలక పలుకులు వలికినవే అశ్వత్థామ అన్న పక్కకుండి కొన్ని రకాలైన ట్యాక్సీలు రద్దు చేస్తే కాపాడుకోవచ్చని డీజిల్ మీద మూడు వందల కోట్లు, వెహికల్ ట్యాక్స్ రెండు వందల తొంభై కోట్లు, ఇవాళ వివిధ రకాలైన పార్టీలకు ఇచ్చినటువంటి పన్నుల్ని కనుక ఏడు వందల నలభై కోట్లను తీసేస్తే నష్టాలు ఉండదు కదా అని అడుగుతున్నా. ఈ కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎందుకు గుర్తొస్తలేదని అడుగుతున్నా. ఇవాళ ఒకటే చెప్తుండు, మొన్న ఒక్క దెబ్బతోటి లక్ష ఉద్యోగాలు ఇస్తానని చెప్పిండు. మొన్న పండుగ రోజు చెప్పిండు యాభై వేల ఉద్యోగులు డిస్మిస్ అని చెప్పిండు. ఎందుకయ్యా కారణం అంటే వాళ్ళు ఉద్యోగాలకు వస్తలేరని. అరే ఫామ్ హౌస్ లో వండుకునే ముఖ్యమంత్రి సెల్ఫ్ కనుక డిస్మిస్ పెడితే సెక్రటేరియట్కి రానందుకు నిన్ను ఎన్నిసార్లు డిస్మిస్ అయితే ఒకసారి గుర్తు చేస్తున్నా ఈ సందర్భం.
ఇవాళ మాట్లాడితే కేసీఆర్ కల్వకుంట్ల చంద్రశేఖరరావు మాటల మాత్రం దించి తడిగుడ్డతో గొంతులు కోసే కేసీఆర్ ఇలా ప్రజల్ని ఆర్టీసీ కార్మికుల మీద ఉసిగొలిపేటువంటి ప్రయత్నం చేస్తే విజ్ఞులైన తెలంగాణ ప్రజలు అప్రమత్తంగా ఉండి ఇతని మోసాలను పసిగొట్టినటువంటి విషయం మనం అందరం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మనం చేస్తాం. నిజంగానే లాసులు కనుక ఉంటే ఈ సంస్థను మూసివేయాలంటే ఈ రాష్ట్రం ముఖ్యమంత్రి కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత అరవై తొమ్మిది వేల కోట్ల అప్పుని మూడు లక్షల కోట్లకు పెంచినవు, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా వేలం వేద్దామా అని అడుగుతున్నా. ఇవాళ బడ్జెట్లో శాఖల్లో నిధులేని శాఖలను ఎందుకు తీసేస్తలేవు అని అడుగుతున్నా. నీకు Ambassador car, air condition room, ఏడంతస్తుల మేడ ఎల్లెలకలు పండుకొని నువ్వు మాకు నీతులు చెప్పేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది అని అడుగుతున్నా. అందుకనే మనం అందరం కూడా ఆలోచించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఇవాళ ఆయన అంతే, ఫిరాయింపుల మీద ఉన్న శ్రద్ధ పిడికడ అభివృద్ధి మీద లేదు. పరిపాలన మీద దృష్టి పెట్టవలసిన ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ లో దృష్టి పెడుతుండు. టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మంత్రులు అయితే కండువాలు వేసుకొని కనిపించిన కల్లా కప్పుతుండ్రు. గ్రామాలలో ఉంటుండ్రు, పాత ఇనుప సామాన్ కొంటాం, పక్క పార్టీలో కొంటామని తిరుగుతున్నటువంటి పరిస్థితి ఇవాళ మంత్రులకు ఉన్నటువంటి పరిస్థితి. ఈ పక్కనే ఉన్నాడు ఓ తలసాని సీనయ్య, ఆయన తెలంగాణ ఉద్యమంలో పెద్ద పోరాట యోధుడు. మరో మంత్రి మల్లారెడ్డి, ఆయన త్యాగం అమారాజరం, ఆయన ఊహించలేని పోరాటం. ఇవాళ తలసానులు, తుమ్మరలు, మల్లారెడ్డిలు వీళ్ళంతా మంత్రై అమరులు పాడినెక్కిండు శ్రీకాంతాచారి. తెలంగాణ ద్రోహులు పదవులు ఎక్కినటువంటి పరిస్థితి. ఉద్యమంలో అశ్వత్థామారెడ్డి రోడ్డు మీద ఉన్నాడు. ఇవాళ ఉద్యమం చేయనటువంటి దొంగలంతా క్యాబినెట్ లో ఉన్నారా లేదా? అరే కాళోజీ జయశంకర్ ఆశయాలను విస్మరించిండు. చిన్న జీయర్ స్వామి రామేశ్వరరావు మాటలు ఆచరిస్తున్న సన్నాసి మా సమస్యలు పరిష్కరించమని చెప్తున్నాను. అందుకనే అంతం కాదు ఆరంభం. చాలా మంది మాట్లాడే ఉంది. భవిష్యత్తులో జరిగే ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ సంపూర్ణంగా మద్దతు ఉంటుందని, ప్రతి మీటింగ్ లో పాల్గొంటానని ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
Thank you Narsanna. రేపు దినసారి కూడా వచ్చి రేపు మామూలు ఆ ఏరియా హైదరాబాద్ ఏరియా సంబంధించిన కార్మికులను ఉత్తేజపరచాలి. ఇప్పుడు మన సంధ్యక్క గారు ఒక నిమిషం మాట్లాడతారు. దాకా దూరం ముందర పర్మిషన్.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.